జస్టిస్ చంద్రకుమార్ గారికి, ఆయన సైంటిస్ట్ బాబురావు గారికి, టిఆర్ఎస్ నాయకురాలు శోభా గౌడక్క గారికి, ఇక సంబోధన కార్యక్రమం లేదు కాబట్టి నా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్కి, అందరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఫార్మాసిటీని వ్యతిరేకిద్దాం, ఆరోగ్య తెలంగాణను కాపాడుకుందాం అనే కాన్సెప్ట్. కానీ కృష్ణన్న మీద మాత్రం పెద్ద బాధ్యత ఉంది. మా ముఖ్యమంత్రి కేసీఆర్ అనారోగ్యం ఉంది, నువ్వే బాగు చేయాలి. ఇప్పుడు నువ్వేమన్నావు కింద ఆరోగ్య తెలంగాణ అన్నావు. మా ముఖ్యమంత్రి ఏమో అనారోగ్యంతో ఉన్నాడు, నువ్వు అది పట్టించుకుంటలేవు. ఫార్మాసిటీ ఉద్యమం కోసం మేము వస్తాం, మరి ముఖ్యమంత్రి ఆరోగ్యం బాగు చేస్తానికి నువ్వు పోతావా పోవా? దాన్ని చెప్పు నాకు ఫస్ట్. ఇప్పుడు మా అన్న గంగుల నరసింహారెడ్డి అన్నుండు, Private lecturers association president Gangula Kamalakar, sorry మన గంగుల నరసింహారెడ్డి అన్న, మా మంత్రి గారి పేరు వస్తుంది, గంగుల నరసింహారెడ్డి పోయి గంగుల కమలాకర్ వస్తుంది నాకు. గంగుల నరసింహారెడ్డి అన్న టైం అపాయింట్మెంట్ తీసుకో అని వస్తాడు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ఈ రాష్ట్రంలో 100 కోట్ల చెట్లు నాటుతాను అన్నాడు కదా. 100 కోట్ల చెట్లు నాటుతాడు, జూన్లో వస్తాడు, ఒకటో రెండో నాటుతాడు, అందరు నాటుతారు, వెళ్ళిపోయి ఫామ్ హౌస్లో అనుకుంటారు. ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్ ఉంటున్నారు, ఫామ్ హౌస్ ఉంటున్నారు, మీ అందరూ ఎందుకుంటారు ఎరికైనా మీకు? తెలంగాణ మొత్తం కాలుష్య కాసారంగా మారింది. ఫామ్ హౌస్లో మంచి సుగంధం చెట్లు, మంచి వాసన వచ్చే చెట్లు, మంచి ఆక్సిజన్ ఇచ్చే చెట్లు పెట్టుకొని అలా పండుకుంటున్నాడు. ఆయన తెలివి తక్కువ కాదు, చాలా తెలివి కళ్ళు. తెలివి లేదే మనకు తెలంగాణ తెచ్చి మన మధ్య ఇన్ని పంచాయతీలు పెట్టిపోయి ఆడ పంటున్నాడు. చాలా తెలివి కళ్ళు. అందుకనే ఆయన ఫాలో అయినటువంటి కొంతమంది కాంట్రాక్టర్లు, డబ్బులున్నోళ్ళు, పైసలున్నోళ్ళు, మోసాలు చేసిన వాళ్ళు, దొంగలు, లంగలంతా హైదరాబాద్ 30 కిలోమీటర్ల దూరంలో కార్లు ఉన్నాయి, డ్రైవర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీలు కట్టుకొని మంచి మొక్కలు పెట్టుకొని మంచి ఆక్సిజన్లు అలుగుతారు. ఇప్పుడు చెడిపోయేది ఎవరు? నువ్వు, నేను, ఇక్కడ ఉన్న అందరం. మనమేమో కాలుష్యంలో బతుకుతున్నాం. ఎంత కాలుష్యంలో బతుకుతున్నామంటే, ఎల్బీ నగర్లో నేను పెరిగిన, ఎల్బీ నగర్ సివిల్స్ కంపెనీ పక్కన ఎన్టీఆర్ నగర్ మా ఊరు. ఆ ఎన్టీఆర్ నగర్లో నీళ్లు ముఖం కట్టుకోనికి రాకపోతుండే జస్టిస్ చంద్రకుమార్ సార్, కాలు కడుక్కోనికి కూడా రాకపోతుండే. సైకిల్కు 2 డబ్బాలు పెట్టుకొని ఇప్పుడు కామినేని దగ్గర బిగ్ బజార్ దగ్గరికి వెళ్ళి మంజీరా వాటర్ పోతే 2 డబ్బాలు కట్టుకొని తీసుకొచ్చుకొని వాడుకున్న పరిస్థితి. అటువంటి సివిల్స్ కంపెనీ ఎల్బీ నగర్ ఉంది, ఇక్కడ గుమ్మడిదలలో ఉంది. మా చౌటుప్పల్ పోతుంటే సువెన్ కంపెనీ, నేను నిన్న చౌటుప్పల్ కాడికి వెళ్ళి పోతుంటే నా చిన్నప్పుడు సిరీస్ కంపెనీ ముందరికి వెళ్ళి పోతుంటే ఎట్లయితే వాసన వచ్చిందో, చౌటుప్పల్ అంజిరెడ్డిగూడెం కాడికి వెళ్ళి లింగోజిగూడెం కాడికి వెళ్ళి పోతుంటే కూడా గదే వాసన వస్తుంది. కాలుష్యం ఎక్కడ లేదు. తెలంగాణ మొత్తం కాలుష్యమయమైపోయింది.
టిఎస్ఐఐసి అని ఉంది, Telangana state industrial infrastructure corporation. అది ఏపీఐఐసి ఉంది, ఇప్పుడు టిఎస్ఐఐసి ఉంది. వాళ్ళు ఏం చేస్తారు? రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారు. వాళ్ళు ఎవరికి భూములు ఇస్తారు? మంత్రులు చెప్పిన వాళ్ళకు, ముఖ్యమంత్రులు చెప్పిన వాళ్ళకు, ఐఏఎస్లు చెప్పిన వాళ్ళకు భూములు. వాళ్ళు ఎవరి భూములు గుంజుకుంటారు? బీసీల భూములు గుంజుకుంటారు, ముఖ్యంగా ఎస్సీల భూములు గుంజుకుంటారు, ఎస్టీల భూములు గుంజుకుంటారు. వాటన్నిటిని పోగేసి ఒక పెద్ద పెద్ద కంపెనీలు రాగానే వానికి 100 ఎకరాలు, వీనికి 50 ఎకరాలు, వానికి 30 ఎకరాలు. ఎంతకిస్తారు ఎరికైనా? 500 ఎకరా, 300 ఎకరా, 10,000 ఎకరా. ఎందుకు? ఈ కంపెనీ పెట్టుడుతో ఇక్కడ 10,000 మందికి ఉద్యోగాలు వస్తాయి, 5,000 మందికి ఉద్యోగాలు వస్తాయి, 1,00,000 మందికి ఉపాధి కలుగుతుంది. ఇవన్నీ ఎవరు చెప్తారు? మన కేటీఆర్ సార్ చెప్తారు. ఆయన లక్ష్యం ఏంటంటే, పెద్ద సార్ ఏమో ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లు ఉంటాడు, చిన్న సార్కేమో జర ఇమ్యూనిటీ ఉంది ప్రజలలో, ఈయననేమో బస్తాలు బస్తాలు మోస్తాడు, ఆయనేమో బస్తాలు బస్తాలు కుట్టి మూలకేస్తాడు. ఇది తెలంగాణ జరుగుతుంది. ఇప్పుడు 19,333 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. అది అక్కడితో ఆగదు. రేపు 33,000 అయినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సింది. రేపు కల్వకుర్తి పోతి, కర్తాలు పోతి, మన అక్కడ ఉన్న దండుమైసమ్మను కూడా లేపుతారు. వాళ్ళకేం పెద్ద ఆశ్చర్యం ఏం కాదు. పూజలు చేస్తాడు, గుళ్ళు కూలగొడతాడు, భూములు తీస్తాడు, ప్రజలను ఎల్లగొడతాడు. ఇదే పని మన ముఖ్యమంత్రి గారికి పొద్దుగాల లేస్తే. మనం దీన్ని పసిగట్టి పనిచేయాల్సిన అవసరం ఉంది. పార్మాసిటి ప్రాంతంలో బెల్లి కృష్ణన్న, సిద్ధన్న, వనజక్క వీళ్ళంతా చెప్పిన తర్వాత నేను కొంతమందితో మాట్లాడాను. అక్కడ ప్రజలు ఎట్లున్నారంటే, నాయకుడిని ఎవరిని నమ్మాలి? మనం బయటకు వస్తాం, పని చేస్తాం, వాడు అమ్ముడు పోతే అంటే తెలంగాణ నాయకత్వంలో కాంగ్రెస్ని, బీజేపీని, కమ్యూనిస్టుల్ని, సిపిఐని, సిపిఎంని, నక్సలైట్ పార్టీలని ఎవరిని నమ్మాలో అర్థం కాదు. ఎవరినన్నా నమ్మితే మళ్ళీ తెల్లారి కేసీఆర్ కాడ కండవ కప్పుకొని వాడు ఏ రాజ్యం తెచ్చుకుంటాం మమ్మల్ని తాకట్టు పెట్టి, ఏ ఎమ్మెల్సీ తెచ్చుకుంటాం మమ్మల్ని తాకట్టు పెట్టి అనేటటువంటి ఒక అభద్రతా భావం నాకు అక్కడ కనిపించింది. పర్సనల్గా చెప్తున్నాను, ఒక అభద్రతా భావం కనిపించింది. అక్కడ సర్పంచ్లకు భయపడుతున్నారు, ఎంపీటీసీలకు భయపడుతున్నారు, ఎంపీపీలకు భయపడుతున్నారు, రియల్ ఎస్టేట్ బ్రోకర్ వాళ్ళకు భయపడుతున్నారు. ఎందుకంటే ఇంట్లోకి వెళ్ళి ముందా ఎవడు కాలు పెడితే వాడు రేపు సస్తాడా, బతడా, పైరోకారులు బెదిరిస్తారా, లేకుంటే వాడిని కొంటారా, ఏ రకమైన బెదిరింపులు వస్తాయి అని ప్రజలు సిద్ధంగా లేరని కాదు. ఇంతకుముందు మన వెంకటేష్ చెప్పిండు, ఏమన్నాడు? ప్రజలు ఎందుకు రాలేదు? ప్రజలు ఎందుకు రాలేదంటే ప్రజలు రాకపోవడానికి కారణం ఇది. పార్మాసిటి ఉద్యమానికి వ్యతిరేకంగా హైదరాబాద్ ఉంటూ వచ్చి మాట్లాడితే ఫరక్ పడదు, కానీ స్థానికుడే మాట్లాడితే ఖచ్చితంగా టార్గెట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది.
వచ్చినటువంటి కార్యకర్తని, వచ్చినటువంటి స్థానికుడిని, వచ్చినటువంటి కూలాయనని, వచ్చినటువంటి రైతుని మనం కాపాడగలుగుతామా లేదా? నువ్వు భరోసా అయ్యే ఎవరితో పోదాం? ఇవాళ తెలంగాణలో పెద్ద పెద్ద నాయకులు, ఫైర్ బ్రాండ్ నాయకులు రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఎందుకు రేవంత్ రెడ్డి మాట్లాడకూడదా ఫార్మాసిటీ మీద? మాట్లాడకూడదా? ఎందుకు మాట్లాడట్లే? కాంగ్రెస్ పార్టీ కమిషన్లు ఉన్నాయి కాబట్టి మాట్లాడట్లే, వాటాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడట్లే. బీజేపీ పార్టీ ఇంత పెద్ద పోరాటం చేస్తుంది, ఫార్మాసిటీకి వ్యతిరేకంగా బీజేపీ ఎందుకు మాట్లాడట్లే? కమిషన్లు ఉన్నాయి కాబట్టి మాట్లాడట్లే. కమ్యూనిస్టులు ఎందుకు మాట్లాడట్లే? ఏమేమి కమ్యూనిస్టులు? మా తమ్మినేని వీరభద్రం గారు వచ్చి ఫార్మాసిటీ విలేజ్లలో పాదయాత్ర పెట్టమనండి. ఇంతకుముందు తెలంగాణ మొత్తం పాదయాత్ర పెట్టిందిగా, ఏ నువ్వు నాయకుని కావా? నీకు బాధ్యత లేదా? ఎక్కడ పోయింది మా చాడా వెంకటరెడ్డి? ఇక్కడ షోయబాలను సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ పెడితే మనిషి ఒక మాట మాట్లాడిపోతారు. తర్వాత నాయకులు మేము. ఫార్మాసిటీ ఉద్యమం ఎంత గొప్ప ఉద్యమం తెలుసా మీకు? పశ్చిమ బెంగాల్లో నందిగ్రామ్ ఉద్యమం జరిగింది తెలుసా? అంతకంటే పదింతలు పెద్దది. అక్కడ ఒక టాటా కంపెనీకి వ్యతిరేకంగానే జరిగింది. ఇక్కడ 800 కంపెనీలకు వ్యతిరేకంగా, 1000 కంపెనీలకు వ్యతిరేకంగా ఒక్క టాటాని కొట్టడానికి పశ్చిమ బెంగాల్లో సిపిఎం కనుమరుగైపోయింది ఒక్క టాటా దెబ్బ. ఇక్కడ కేసీఆర్, మోడీ ఒక్కొక్కడు లాగులుకుంటే ఉరకాలి ప్రజలు బయటకు వస్తే. రమ్మనండి నాయకుడిని, రమ్మనండి. నాయకుడు, నాయకత్వం, నమ్మకం కొరవడింది మన సమాజంలో. నాయకుడు లేడు, నాయకత్వం లేదు. అది ఆ నమ్మకాన్ని నాయకులంతా కోల్పోయారు. అందుకనే ఆ నమ్మకాన్ని కోల్పోయిన నాయకులు పెద్ద కార్లలో వస్తే నమ్ముతారా? ఒంటి నిండా బంగారం వేసుకుంటే నమ్ముతారా? మమతా బెనర్జీ బెంగాల్లో రాజ్యం తెచ్చింది, ఎంత బంగారాన్ని వేసుకుంది? మారోజు వీరన్న గొప్ప ఉద్యమాన్ని నిర్మించింది. అలా ఏముంది ఆయనకు? తినడానికి బువ్వలేదు. నాయకుల పైన నమ్మకం ఉండాలి, నాయకులు నమ్మించేటట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉండాలి. నాయకుడు నిజమైన వాడు, ప్రజలకు అనుకూలంగా, ప్రజలను నమ్మించే విధంగా తన ఆచరణ, తన లైఫ్ స్టైల్ లేకపోతే ఉద్యమాలు ఇట్లనే ఉంటాయి. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో comrade BN Reddy, comrade BN ఎంత గొప్ప త్యాగం, రావి నారాయణ రెడ్డి ఎంత గొప్ప త్యాగదనం, ఆయనకున్న ఆస్తులన్నీ పంచిపెట్టి ప్రజల మన్ననలు పొందులు ధర్మభిక్షంగా ఎంత గొప్ప నాయకుడు. తను పెళ్లి కూడా చేసుకోకుండా సమాజం కోసం పనిచేసినటువంటి నాయకుడు. ఆరుట్ల కమలాదేవి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఎన్ని దేవులపల్లి వెంకటేశ్వరరావు, ప్రొఫెసర్ జయశంకర్, వీళ్ళందరికీ ప్రజలే వాళ్ళ ఆస్తి తప్ప డబ్బులు కాదు. వాళ్ళ నాయకత్వాన్ని, వాళ్ళ విలువల్ని, వాళ్ళు నమ్మిన సిద్ధాంతాల్ని ప్రజలు మోసి కారణం నాయకుడిపై ఉన్న నమ్మకం మాత్రమే. ఈరోజు ఫార్మాసిటీ కోసం మనం ఇంతమందిని కొట్లాడుతున్నాం, ఇంతమంది మీటింగ్ పెట్టుకున్నాం.
ఈ రాష్ట్రంలో మేము ఫైర్ బ్రాండ్లం, మేము తోపులం, మేము మునగాళ్ళం అని చెప్పుకునే నాయకులు అయిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, 20,000 ఎకరాల భూమి రియల్ ఎస్టేట్ చేయబోతున్నారు, కంపెనీలు కట్టబోతున్నారు. ఆ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఏ ఏ పార్టీ ఎంతెంత దండుకుంటుందో లిస్టుతో సహా త్వరలో ప్రకటిస్తాం మేము. నేను చేస్తా ఆ లిస్ట్, నేను రిలీజ్ చేస్తాను. వాడు ఎవడన్నా ఏమన్నా ఏ ఏ నాయకుడికి ఎంతెంత వాటా ఉందో ఆ వాటాలు మొత్తం తేలాలి. అసలు నాకు తెలియకడుగుతా, ఒకప్పుడు నాయకత్వం చేస్తే ఆస్తులు అమ్ముకున్నారు, ఇప్పుడు నాయకత్వం చేస్తే ఆస్తులు కొంటున్నారు. ఎట్లా ఇది సాధ్యమో నాకు అర్థం కావట్లేదు. మరి నేను కూడా రాష్ట్రం మొత్తం తిరుగుతూ నాకు డబ్బులే రావట్లేదు. నాకు ఛార్జీలకు కష్టమవుతుంది, పెట్రోల్కి కష్టమవుతుంది, తిండికి కష్టమవుతుంది. ఒక నాయకుడు, ఒక పెరియార్ రామస్వామి నాయకుడు అని తమిళనాడు ఉన్నాడు. ఆయన కోటీశ్వరుడు ఉద్యమాలకు రాకముందు, ఉద్యమాలకు వచ్చినాక బిచ్చగాళ్ళే అయిపోయాడు. మహాత్మా పూలే గొప్ప నాయకుడు, డబ్బున్న కుటుంబం నుంచి వచ్చాడు. అంబేద్కర్ గారు ఎంతో చదువుకున్నాడు, ఆయన ప్రొఫెషన్ చేస్తే లక్షల రూపాయలు వచ్చినాయి, రాజగృహాన్ని ఇల్లు కట్టుకున్నాడు, భార్య పిల్లలు చచ్చిపోయినా కూడా ఆయన పోరాటం చేస్తూనే ఉన్నాడు. మరి వాళ్ళకందరికీ రాని నాయకులు పైసలు ఈ మధ్య మంత్రులు ఎమ్మడి తిరుగుతాను, ఎమ్మెల్యే ఎమ్మడి తిరుగుతాను, కార్పొరేటర్ అవుతాను, సర్పంచ్ అవుతాను, కౌన్సిలర్ అవుతాను, ఎట్లొస్తున్నాయి అబ్బా కార్లు? మనం ఆలోచిస్తున్నామా? కృష్ణ అన్నాడు ఓటు నమ్ముకుంటున్నాం, ఓటు నమ్ముకోవద్దు, అసలు నమ్ముకోవద్దు. కానీ ఓటుకు ఎవరు డబ్బులు ఇస్తే మనం తీసుకోవాలి. వాడు నేను అంటున్నాను, నీ ఓటు కొంటారా అంటే 1,00,000 రూపాయలు రా నా ఓటు అని చెప్తాను. 10 మంది కొంటారంటే 10 మంది కాడ 10 లక్షలు తీసుకుంటే నేను ఎవరికి వేయాలో ఓటు ఆనికే వేస్తా, వానికి వేయను. అది నా డబ్బు. ఈ చైతన్యం ఎందుకు రావట్లేదు మన లోపల? ఓటు నమ్ముకుంటే మన అమ్మ నమ్ముకున్నట్టు, మన చెల్లె నమ్ముకున్నట్టు, మన బిడ్డ నమ్ముకున్నట్టు ఏంది నీతి సూక్తులు? సమాజం ఏడుంది? ఎందుకు నీతి సూక్తులు చెప్తున్నారు మీరు? ఓటు నమ్మొద్దు. ఓటును కొనడానికి వచ్చిన దగ్గర డబ్బులు తీసుకోవాలి. వాడు చీపు లిక్కర్ ఇస్తా అంటే మనం టీచర్స్ బ్రాండ్ అడగాలి. వాడు సారా పోస్తా అంటే మనం బీర్లు అడగాలి, కాటన్ బీర్లు లేరా ఓటొద్దా అని అడగాలి, డిమాండ్ చేయాలి. ఆ డబ్బులన్నీ గుంజుకోవాలి. మన నాయకునికే మనం ఓటేసుకోవాలి. వేసుకోవద్దా? ఈ ఫార్మాసిటీ ఉద్యమానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, వాళ్ళ భూముల్ని కాపాడుకోవడానికి, వాళ్ళ చేనులను కాపాడుకోవడానికి, వాళ్ళ పొలాలను కాపాడుకోవడానికి. కానీ నాయకుల్ని ఎవరిని నమ్మాలి, ఏ గొడుగు కిందికి పోవాలి, ఏ గొడుగు మనల్ని ముంచుతుంది, ఏ గొడుగు గాలికి లేచిపోతుంది అనే దాంట్లో ప్రజలందరూ కూడా అనుమానంతో ఉన్నారు. వాళ్ళ అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఈ ఫార్మాసిటి ఉద్యమం అనేది ఒక నక్సల్బరీ ఉద్యమం లాగా వస్తుంది, ఒక వాల్ స్ట్రీట్ ఉద్యమం లాగా వస్తుంది, ఒక నందిగ్రామ్ ఉద్యమం కంటే వందింతలు ఉధృతంగా ఈ ఫార్మాసిటి ఉద్యమం నడుస్తుంది. దీని వెనక మనం అందరం నిలబడదాం. ఫార్మాసిటి ఉద్యమాన్ని వ్యతిరేకిద్దాం, పార్మాసిటి ఉద్యమాన్ని నిలబెట్టుకుందాం, గెలిపించుకుందాం, ప్రజలందరికీ అండగా నిలబడదాం, ప్రజల కోసం కొట్లాడదాం. అదే నిజమైన ఉద్యమ స్ఫూర్తి. అట్లయితేనే ఉద్యమం చేద్దాం, లేకపోతే క్లోజ్, ఏమని జాగాలు ఆడిపోదాం.
ఆరోగ్య తెలంగాణ.
ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన కృష్ణన్న కానీ మనం అందరం కూడా వచ్చినాం. తెలంగాణ ఉద్యమం కోసం ఎంతైతే నిబద్ధతతో పనిచేసినామో పార్మాసిటీ కోసం కూడా అంతే నిబద్ధతతో పనిచేయాలి, చేస్తేనే అవుతుంది. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ ప్రెసిడెంట్గా నేను కృష్ణన్నకు మాటిస్తున్నా, ఒకరోజు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏదన్నా ఒకరోజు కృష్ణన్న లేదు సిద్ధేశ్వరన్న ఏదన్నా ఒకరోజు రాష్ట్రానికి మొత్తానికి కూడా నిరసన కార్యక్రమాలకు కాల్ఫర్ చేద్దాం. నేను చేస్తా, మా క్యాడర్తో మొత్తాన్ని కూడా మద్దతు చేపిస్తా. మొన్న కాళోజీ నారాయణరావు యూనివర్సిటీలో వాడు కరుణాకర్ రెడ్డి అని ఒక లంగు ఉన్నాడు, వాడు అన్ని సీట్లు అమ్ముకున్నాడు. ఆంధ్ర తెలంగాణ, తెలంగాణ ఆంధ్ర, బీసీ ఎస్సీ, ఎస్సీ ఎస్సీ ఇట్లా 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 తిప్పిండాడు, రిజర్వేషన్ ఇట్లా తిప్పిండు, లోకల్ నాన్ లోకల్ ఇట్లా తిప్పిండాడు. అంత దొంగ అనమాట. ఇక్కడ ఒక దొంగ ఉంటాడు తుమ్మల పాపిరెడ్డి గారు, మా అన్న కూడా వచ్చిండు, వాడు ఒక దొంగ, వాడు ఇంజనీరింగ్ సీట్లు అమ్ముకుంటాడు, ఇటు మెడికల్ సీట్లు అమ్ముకుంటాడు. ఎక్కడోడు అక్కడ అమ్ముకోవడమే అమ్ముకోవటం అమ్ముకోవటం. లాస్ట్ తీసుకుపోయి కేసీఆర్కి పైసలు ఇస్తూ సరే తీపిడా మంచిగున్నావు నువ్వు నాకు ఇట్లా కమిషన్ అంటాడు. మళ్ళీ రేపు ఎలక్షన్లో రాగానే ఒక్కొక్క ఎమ్మెల్యేకి 20 కోట్లు ఇస్తాడు కేసీఆర్, 50 కోట్లు ఇస్తాడు. ఎక్కడికి వెళ్ళి ఇస్తుండు పైసలు? ఇక్కడికి వెళ్ళి తీసినా ఇస్తుండు. పార్మాసిటి భూములు అమ్మితే 10 లక్షల కోట్లు వస్తాయి. 119 మంది ఎమ్మెల్యేలు, మనిషి 100 కోట్లు ఇస్తే ఎన్ని అవుతాయి? 5,000 కోట్లు, 10,000 కోట్లు, 1000 కోట్లు అయితే అనుకుంటా, 1000 1500 కోట్లు అయితే, అంతకంటే ఎక్కువ అయితే. మరి ఆ పైసలు తీసుకొచ్చి మనకి ఇస్తుంది. మనం ఏమంటున్నాం? ఓటుకు డబ్బులు తీసుకోవద్దు, తీసుకోవాలి, పొరపాటు అది. ఇప్పుడు శత్రువు ఎట్లయితే బలపడుతుందో శత్రువుని ఓడగొట్టడానికి కూడా ఎత్తుగడలు మనం అట్నే వేయాలి. నువ్వు ఓటుకు డబ్బులు తీసుకోవద్దు, తీసుకో, అయిపోయింది. ఓటుకు డబ్బులు తీసుకో, ఆ డబ్బు నీకు తినటం ఇష్టం లేకపోతే పక్కన పేదోనికి దానం చేయి, బియ్యం కొని బిర్యానీ పెట్టి, తప్పే ఉంది. ఈ పార్మాసిటి ఉద్యమాన్ని మనం అందరం కూడా సక్సెస్ చేయాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ఉద్యమం నమస్కారాలు. జై తెలంగాణ, జై పూలే, జై బీసీ, జై జై బీసీ. Thank you.
జై తెలంగాణ, జై ఆరోగ్య తెలంగాణ.
జై ఆరోగ్య తెలంగాణ. బ్యానర్ మర్చిపోతున్నావు.
ఆరోగ్య తెలంగాణ మన ముఖ్యమంత్రి కూడా ఉంది.